Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్ అండ్ థర్టీన్. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ త్వరగా వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ఇంకా ఎక్కువగా చెప్పించుకోవడం బాగుండదు అని భావించిన హారిక అక్కడ నుండి ట్రే పట్టుకుని ముందుకు నడుస్తుంటుంది. లిఫ్ట్ వైపు వెళ్లకుండా మెట్ల వైపు వెళ్తున్న హారికను చూసిన జానకి గారు, అయ్యో బంగారానికి లిఫ్ట్ ఎలా వాడాలో తెలియదు కదా, ముందు ఈ ఇంట్లో హారీ బంగారానికి తెలియనివి చాలా ఉన్నాయి, అవన్నీ నేనే దగ్గరుండి నేర్పించాలి, లేదంటే ఇదిగో ఇలా అన్ని సౌకర్యాలు ఉన్నా సరే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని మనసులో అనుకుంటూ, బంగారం నువ్వు అక్కడే ఆగమ్మా, పనమ్మాయి వస్తుంది, లిఫ్ట్లో పైకి వెళ్దువు గాని మెట్లు ఎక్కి వెళ్ళడం కష్టం అవుతుంది కదా అని వెనక నుండి పిలుస్తున్నా సరే, మరేమీ పర్లేదులే అత్తయ్య, నాకు ఆ లిఫ్టులు అవి ఏమీ వద్దులే, పనమ్మాయిని పని చేసుకోనివ్వండి, నాకు ఇప్పుడు వేరే పని ఏమీ లేదు కదా, నేను మెట్లు ఎక్కి వెళ్తానులేండి అని చెప్పి జానకి గారు చెప్పిన ఆనవాళ్లు గుర్తుపెట్టుకుని అత్తయ్య ఈ గది అనే కదా చెప్పారు అనుకుని ఇప్పుడు తన బావ తనని ఎన్ని మాటలు అన్నా సరే తన మనసుని కష్టపెట్టుకోకుండా తిరిగి తన బావతో ఎలాంటి పరుషపు మాటలు మాట్లాడకుండా ఎలా వెళ్ళిందో అలానే తిరిగి రావాలని కోరుకుంటూ కాస్త భయంగానే ఆ గది తలుపుని చిన్నగా తెరుచుకుని లోపలికి అడుగు పెడుతుంది. గదిలోకి వెళ్ళిన హారిక ఒకసారి చుట్టూ చూస్తుంది. ఆ గదిలో ఎక్కడా విహాన్ ఉన్నట్టు కనిపించకపోవడంతో, అయ్యో ఈ గదిలో బావ లేడా ఏంటి, అసలు నేను సరిగ్గానే వచ్చానా లేదా, అత్తయ్య ఒక గది చెప్తే నేను తప్పుగా దారి తప్పి ఆ గదికి వెళ్లకుండా ఇంకొక గదిలోకి వచ్చేనా అని తనలో తను అనుకుంటూ, లేదే అత్తయ్య ఇందాక ఈ గది అనే చెయ్యి పెట్టి మరీ చూపించారు కదా, నేను అత్తయ్య చూపించిన గది వైపే వచ్చాను, బావ ఈ గదిలో లేడు అంటే ఒకవేళ బాత్రూంలో ఏమైనా ఉన్నాడా అని తనకి తనే సర్ది చెప్పుకుంటూ చిన్నగా తన గొంతు సవరించుకుని బాత్రూం దగ్గరగా వెళ్ళి నిల్చుని బ బ బ బావా మీరు ఉన్నారా ఇక్కడ అని తడబడుతూ పిలుస్తూ ఉంటుంది. హారిక అలా పిలిచినా సరే ఆ గదిలో నుండి ఎలాంటి అలికిడి వినిపించకపోవడంతో బావ నిజంగానే ఈ గదిలో లేడా ఏంటి, నేను పొరపాటున మరొక గదిలోకి వచ్చేసినట్టున్నాను అని అనుకుంటూ ఉండగానే అనుకోకుండా హారిక చూపు ఆ గది గోడ వైపు వెళ్తుంది.
ఆ గోడ మీద ఎంతో అందంగా నవ్వుతున్న విహాన్ ఫోటో పెద్దది ఉంటుంది. ఆ ఫోటోని, ఆ ఫోటోలో నవ్వుతున్న విహాన్ అందమైన రూపాన్ని చూస్తూ కాసేపు అలానే ఉండిపోతుంది హారిక. అబ్బా బావా, నువ్వు నవ్వితే ఎంత అందంగా ఉన్నావో చూడు. నవ్వకపోయినా అందంగానే ఉంటావనుకో, అది వేరే విషయం. కానీ నవ్వితే మామూలుగా కంటే కూడా మరి కాస్త ఎక్కువ అందంగా ఉన్నావు. కానీ నువ్వేమో నా దగ్గర ఉన్నప్పుడు నవ్వు మాట దేవుడెరుగు, చెప్పు కారాలు మిరియాలు నూరుతున్నట్టుగా కోపంగా మొహమంతా గంటుగా పెట్టుకుని ఉంటావు. నా దగ్గర కూడా అలా కోపంగా మొహం చిట్లిస్తూ కాకుండా ఇలా ఒక్కసారైనా అందంగా ప్రశాంతంగా నవ్వుతూ ఉండొచ్చు కదా. ఇలా ఉంటే చూడు ఎంత ముద్దుగా ముచ్చటగా ఉన్నావో అనుకుంటూ కాసేపు ఆ ఫోటో వంకే చూసి అంతలో ఏదో గుర్తొచ్చినట్టుగా, అవును, ఈ గదిలో విహాన్ బావ ఫోటో ఉంది అంటే ఈ గది విహాన్ బావది అనే కదా అర్థం. మరి ఇది బావ గది అయితే బావ ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? ఇందాక కింద నుండి తను వచ్చేటప్పుడు నా గదిలోకి వెళ్తున్నాను, కాసేపు పని చేసుకుని విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పాడు కదా. అలాంటిది గదిలోకి వచ్చిన మనిషి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని తనలో తను మాట్లాడుకుంటూ ఒకసారి గది మొత్తాన్ని పరిశీలనగా చూస్తుంది. అప్పటి వరకు కేవలం తన బావ ఆ గదిలో లేడు అన్న విషయాన్ని మాత్రమే గుర్తించిన హారికాకి ఆ గది ఎలా ఉంది, ఎంత విశాలంగా ఉంది అన్న విషయాలు ఏమీ తెలియలేదు. కారణం ఆమె ఆ గదిని అంతగా పరిశీలించలేదు కనుక. ఇప్పుడు అది మొత్తాన్ని పరిశీలనగా చూసిన హారికాకి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి అయిపోయాయి. అమ్మో, ఈ గది ఏంటి, మా ఇల్లు అంత ఉంది. మొన్న నేను బుజ్జి ఉన్న గదే చాలా పెద్దది అనుకున్నాము. కానీ ఆ గది ఈ గది కంటే కూడా చాలా పెద్దదిగా ఉంది. అదీ కాక ఈ గదిలో ఇన్నేసి వస్తువులు ఉన్నాయి. ఈ గది మొత్తం ఎంత అందంగా ఉందో. ఈ గది మాత్రమే కాదు, ఈ గదిలో ఉండే వస్తువులు కూడా చాలా బాగున్నాయి. ఈ వస్తువులు అన్నీ చూడడానికి ఇంత అందంగా ఉన్నాయి అంటే ఆ వస్తువుల ఖరీదు కూడా అంతే ఎక్కువగా ఉండి ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్కరు ఉండడానికే ఇంత పెద్ద పెద్ద గదులు ఉండబట్టే కదా బావ మా ఇంటిని అగ్గిపెట్టితో పోల్చాడు. ఈ ఒక్క విషయంలో అయితే బావని తప్పు పట్టాల్సిన అవసరం లేదనుకుంటా. నిజంగానే ఇక్కడ గదులతో పోలిస్తే మా ఇల్లు చాలా చిన్నదిగానే ఉంటుందిగా. అలాంటప్పుడు బావ మా ఇంటి గురించి ఆ మాట అనడంలో ఆశ్చర్యం ఏమీ లేదులే అని ఆ గోడకు ఉన్న పెయింటింగ్స్ చూస్తూ ఉంటుంది హారిక. కొన్ని నిమిషాలు అలా గడిపేసిన హారికకి విహాన్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడో అర్థం కాక అతను లేని గదిలో ఉండి ప్రయోజనం ఏముంది అనుకుని తిరిగి ఆ గదిలో నుండి బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటూ, అయినా చివరిసారిగా ఇంకొకసారి పిలిచి చూస్తే బాగుంటుందేమో, ఒకవేళ నిజంగానే బావ బాత్రూంలో ఉండి ఉంటే ఇందాక నేను పిలిచిన పిలుపు బావకి వినిపించి ఉండకపోవచ్చు కదా, ఇంకొకసారి పిలిచి చూస్తాను, బావ లోపల ఉండి ఉంటే నా మాట తనకి వినిపిస్తే పలుకుతాడు కదా, బావ పలికితే తను ఈ గదిలోనే ఉన్నట్టు.
బావ ఈసారి కూడా పలకలేదు అంటే ఈ గదిలో లేడని అర్థం. అప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. ఇదే సరైనది అని తనలో తనే మాట్లాడుకుని ఇందాక కంటే ఇంకాస్త పెద్దగా బ బావా నువ్వు ఇక్కడే ఉన్నావా అని పిలుస్తుంది. హారిక పిలుపు అయితే విహాన్ని చేరలేదు. కానీ బాల్కనీలో నిలబడి ఆఫీస్ కాల్ మాట్లాడేసి బాల్కనీ డోర్ లాక్ చేసి రూమ్లోకి వస్తున్న విహాన్ తన గదిలో హారికను చూసి కొంచెం ఆశ్చర్యం, చాలా అసహనంగా ఫీల్ అవుతూ, ఏయ్ నువ్వేంటి ఇక్కడ? నా గదిలో నువ్వేం చేస్తున్నావు? నేను గదిలో లేనప్పుడు ఒంటరిగా నా గదిలో నీకేం పనే అని అడిగాడు కాస్త గట్టిగానే. సడన్గా వినిపించిన విహాన్ మాటలకే ఉలిక్కిపడిన హారిక అతని గొంతులోని బేస్కి టెన్షన్ పడుతూ అది బావా నేను అంటూ ఏదో చెప్పబోతుండగా, ఏయ్ ముందా పిలుపు ఆపు నువ్వు, బావా అంట బావా, ఏదో పాలకోవా అన్నట్టు ఏంటా పిలుపు చండాలంగా, పల్లెటూరు మొద్దులాగా బావా అని పిలవకపోతే విహాన్ అని నా పేరు పెట్టి పిలవలేవా? విహాన్ అని పిలవడం కూడా నీకు చేత కాదా అని మొహం అంతా చిట్లిస్తూ అడిగాడు. అది కాదు బావ, భర్తని పేరు పెట్టి పిలవకూడదు అని, అలా పిలిస్తే భర్తకి ఆయుక్షీణమని మా అమ్మ చెప్తూ ఉంటుంది. అందుకే నేను నిన్ను పేరు పెట్టి పిలవలేకపోతున్నాను. అయినా నేను నిన్ను బావా అని పిలిస్తే తప్పేంటి బావా? నువ్వు ఎలానూ నాకు వరసకి బావే కదా అవుతావు అని చిన్నగా అడిగింది హారిక. నోట్: విహాన్తో మాట్లాడే ప్రతిసారి హారిక టెన్షన్ ప్లస్ భయంతో నత్తి నత్తిగానే మాట్లాడుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని ప్రతిసారి మీకు నేను మెన్షన్ చేయలేకపోవచ్చు. విహాన్ దగ్గర మాత్రమే హారిక నత్తిగా మాట్లాడుతుంది. మిగిలిన వాళ్ళందరి దగ్గర తను మామూలానే మాట్లాడుతుంది. ఏయ్ ఇప్పుడే కదా చెప్పాను బావా అని పిలవద్దు అని, మళ్ళీ మళ్ళీ బావా బావా అని చంపుతావు ఎందుకు? నాకు బావా అన్న పిలుపే నచ్చడం లేదు. బావా పాలకోవా అనకుండా విహాన్ అని పేరు పెట్టి పిలు. భర్తని పేరు పెట్టి పిలవకూడదు అని మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, మా తాత చెప్పాడు అంటూ పాత చింతకాయ తొక్కు మాటలు చెప్పబాకు నా దగ్గర అంటాడు మొహాన్ని చిరాగ్గా పెట్టుకుని. విహాన్ గొంతులో తొంగి చూస్తున్న కోపాన్ని, అతని మొహంలో కనిపిస్తున్న చిరాకుని అర్థం చేసుకున్న హారిక, అలాగేనండి, ఇంకెప్పుడు నేను మీకు నచ్చని పని చెయ్యను. మీరు చెప్పినట్టు మిమ్మల్ని పేరు పెట్టి అయితే పిలవలేను, కానీ ఏవండి అని పిలుస్తాను, బావా అని పిలవను అని అతి చిన్నగా చెప్తుంది. రూమ్లోకి వచ్చిన తరువాత హారిక నోట్లో నుండి బావా అని వచ్చిన పిలుపు వినగానే విహాన్కి ఒక్కసారిగా ప్రియా గుర్తుకు వస్తుంది. ఆ రోజు ఫోన్లో తనని ఆమె బావా అని పిలవడం గుర్తుకు వస్తుంది. ఆ రోజు ప్రియా గొంతులో నుండి వినిపించిన బావా అన్న పిలుపు అతను మనసుకు నచ్చింది. కానీ ఆ క్షణం విహాన్ ఆ పిలుపుని అంతగా పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు అదే బావా అన్న పిలుపు తనకి అసలు ఇష్టం లేని హారిక నోటి నుండి వస్తుంటే ఆ పిలుపు వినడం విహాన్కి చాలా కష్టంగా అనిపిస్తుంది.
అందుకే ఆమెని బావ అని పిలవద్దు అని అంత ఖచ్చితంగా చెప్పేశాడు. బట్ అతనికే అర్థం కాని విషయం ఏంటి అంటే హారిక బావ అని పిలిస్తే తనకి సడన్గా ప్రియా ఎందుకు గుర్తుకు వచ్చిందో, ఆమె నోటితో విన్న బావ అన్న పిలుపు హారిక నోటితో ఎందుకు వినలేకపోయాడో అన్నది అతనికే అర్థం కాని ప్రశ్న. ఆ ప్రశ్న తనకి తానే వేసుకుని ఆలోచనల్లో మునిగిపోతాడు విహాన్. ఇంతకీ ఇప్పుడు హారిక విహాన్ని బావా అని పిలిస్తే అతనికి సడన్గా ప్రియా ఎందుకు గుర్తుకు వచ్చింది? ప్రియా బావా అని పిలిస్తే నచ్చిన పిలుపు హారిక పిలిస్తే ఎందుకు నచ్చడం లేదు? ప్రియా మీద అతనికి ఉన్న ఫీలింగ్స్ ఏంటి? తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.